బాబు
వేలు లేడు వెధవ, ఎంత అల్లరి చేస్తాడు అనుకున్నారు?
అల్లరి చేస్తాడు కదా అని చేయి చేసుకునేవాడు, వాడి మీద ఏం కూడా వాడతాను వీల్లేదు.
ఏమో.
వీడు పుట్టినప్పుడు మా వదినకి చాలా కష్టం కానిపోయింది. ఆపరేషన్ కూడా చేశారు. ఇక మా వదినకి పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. అందుకే వీడు మా ఇంటికి ఏకైక వీడు.
అలాగా?
సరే, ఆఫీస్కి వచ్చేటప్పుడు 13 మల్లెపూలు జాజికాయ గీస్తే జీడిపప్పు గిడిపప్పు ఉంది. వదిలేదు, అవతల ఆఫీస్ టైం అయిపోతుంది. సరసాల నువ్వును మల్లెపూలు గిలిపూలు జీడిపప్పు గిడిపప్పు అవి అగరత్తులు కూడా అగరత్తులు.
మీరే కదండి అడిగేయండి.
పబ్బ కదరా పబ్బ పప్ప. నెక్స్ట్
మీ నాన్న ఊళ్ళో లేడా? ఉత్తరా.
ధాన్యము.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తిది వార నక్షత్రాలు తెలియవు, దిక్కులు తెలియవు, ఎక్కడ రావు. అంత వర్షాకాలం చదువు, శీతాకాలం చస్తాను. వీడేం చేస్తున్నాడు? చదువుకునే టైంలో నిద్రపోతున్నావా? వ్యర్థమా?
ఏమండి, సాయంకాలం 5:30 దాకా వచ్చి ఉంది. అయ్యా కాఫీ నుంచి బయలుదేరండి.
అలాగే 5:40
ఏమండి, ఆ రోడ్లో కాస్త చూసి వెళ్ళండి, లారీలో వేగంగా వస్తుంటాయి. మరి బాబాయ్ వెళ్ళిపోయారు, నేడుస్తున్నావా? సాయంకాలం వస్తాడు నాన్న, వచ్చేటప్పుడు నీకు బిస్కెట్. అటేం చూస్తావు, ఆయన వెళ్ళి చాలా సేపు అయింది. ఇటు చూడు, చూడమ్మా, ఇలా చాలి చాలని బట్టలతో వీధిలో నిల్చోకూడదమ్మా, దిష్టి తగులు. వెళ్ళి బట్టలు వేసుకోమ్మా.
What nonsense, నా ఇల్లు నా ఇష్టం, మధ్యలో అడగటానికి.
ఎవరా ఇప్పుడు వెళ్ళాడే అందమైన అబ్బాయి, ఆ అబ్బాయి పెళ్ళాను తెలిసిందా?
తెలుస్తూనే ఉంది, చిలక ముక్కుకు చింతపండని.
ఎట్టా అంతవరకు వచ్చావు? ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు గాని తిరిగి వచ్చేటప్పుడు గాని బట్టలు లేకుండా ఇలా నిలబడ్డావో ఈ చింతపండు నీ చిరు వదిలించేస్తుంది. నాన్సెన్స్ నాన్సెన్స్, నీ పొట్టా నువ్వును.
గుడ్ మార్నింగ్ సెటర్గా.
Good morning. Good morning. Come on, ఏడ్రా విశేషాలు?
ఏమున్నాయి?
ఇటబ్బి ఇటు.
సరిగానే మరదల పిల్ల ఏముంటుంది?
ఏముంటుంది, డబ్బుల్సు ఉమ్ముల్సు డోకుల్సు, నిమ్మకాయలు పులుసు, మామిడికాయ ముక్కల్సు కొనివ్వలేక వస్తున్నాను అనుకో. ముక్కలు తింటే పర్లేదు, కాయలు కాయల పొలంగా తినేస్తుంది.
Congratulation.
Thank you, wish you best of luck. Wish me best of luck.
Thanking you very much for your kind information.
అమ్మో వదిలి గారు, ఒంటింటితో సహా ఆఫీసులోకి.
Would like to tell you that
ఇవి కాస్త పట్టుకోండి బాబు.
ఇదేంటో అయ్యి కూరగాయలు నువ్వును.
కర్మ కర్మ.
Forwarding
ఏమండి?
10,000.
ఎవతండి కొరివి
ఆవిడండి సెక్రటరీ.
అంటే
అంటే వాసుగారి అన్ని పనులు చూసి వ్యక్తి అన్నమాట.
అన్ని పనులు ఉంటే
అంటే అంటే
I call you back please.
ఏమండి, ఆ పెట్టుకునేదాన్ని ఏదో కాస్త ఒంటి నిండా గుడ్డ కట్టుకునేదాన్ని పెట్టుకోకూడదు. నిండుగా ఇంత బయట చీల మండల దాకా చీర అవన్నీ వదిలిపెట్టి ప్రపంచంలో బట్టలకే కరువు వచ్చినట్టు ఇంతవరకు.
అలాంటి వారు పనికిరారనే అన్నగారు నాన్ శారీని పెట్టుకున్నారు.
నా సారి ఏమిటి?
అంటే చీర లేకుండా మేనేజ్ చేయడం అనమాట.
చాలండి, మేము బ్రతుకుండగా మీ అన్నయ్య గారు అలాంటి పని చేయడమే. ఏమండి
సరిగాని చక్కలో పిల్లాడేమిటి, ఆ బుట్టలో కూరగాయలేమిటి? ఇది ఆఫీస్ అనుకున్నా, మీ ఊరు సంత అనుకున్నా.
అబ్బాబాబా, మరిది గారు, మీ అన్నయ్య గారికి ముక్కు మీదే ఉంటుందండి కోపం. మొన్న తవిచినాడు. ఏమండి మీకు గుర్తుందా? ఆయన పంచనుకుని నా చీర. అయ్యో నా మతి మండ, నూనె క్యారేజ్ రిక్షాలోనే పెట్టి మర్చిపోయేసాను. ఆ రిక్షా వాడు ఏం చేస్తాడో ఏమిటో. మరిది గారు కాస్త వెళ్ళి చూడండి.
ఏం పర్వాలేదులేండి.
భలేవారండి, కిలో 12 రూపాయలు.
ఏమిటి 12 రూపాయల?
12 రూపాయలన్న మాటే గాని చారు నూనె రాదు. పాప వెళ్ళి చూద్దరు,
బాబుని కూడా ఆడించమంటారా?
తీసుకెళ్ళండి.
రారా నానా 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 నానా.
ఆ మరిది గారు, వాడిని ఎండలో చెప్పకండి.
ఏమండి? ఏం పర్వాలేదండి, ఇద్దరం కూర్చొని రిక్షాలు ఆడుకుంటాం.
లక్ష్మి, నాకు చాలా పనులు ఉన్నాయి, ఆటే చంపగా వచ్చిన పని ఏంటి చెప్పు.
అందుకే కదండి నేను వచ్చింది. ఏమండి, ఇంట్లో పాల డబ్బా అయిపోయి ఎన్నాళ్ళైందండి? అక్కే సరే పట్టించుకోరు, బావగారు అసలే పట్టించుకోరు, మీకేమో తీరిక లేదు, నాకు తప్పదు. అక్కడికి కొట్టన్ని తిరిగాను, ఎక్కడికి వెళ్ళి అడిగినా నో సాకు నో సాకు. వదిలిపెట్టానేమిటి, చివరికి ఒక మూల కొట్లో పట్టాను. డబ్బా 25 రూపాయలటండి.
Hello, okay sir, don't worry, I surely look in this matter. Yes yes, welcome.
25 రూపాయలు 25 రూపాయలైతే పిల్లల్ని ఎలా పెంచడం, ఎలా కాపురం చేయడం?
ఎలా కాపురం చేయాలో రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను, కానీ నువ్వు ఇంటికి వెళ్ళు.
అబ్బా అది కాదండి, మీరు కూడా వస్తే ఆ కొట్టు వాడితో బేరం ఆడి.
లక్ష్మి,
అది కాదండి, ఇవాళ 25 అంటాడు, రేపు 30 అంటాడు, ఎల్లుండి 40 అంటాడు.
లక్ష్మి, అది మార్కెట్ రేటు, ఇందాక నుంచి చెప్తుంటాను. ఇదిగో 50 రూపాయలు తీసుకుని 2 పాల డబ్బాలు కొనుక్కుని ఇంటికి వెళ్ళు.
ఏమండి, ఆ దిగంబర సుందరిని రేపటి నుంచి కాస్త ఒంటి నిండా చీర కట్టుకుని రమ్మని చెప్పండి.
ఏమిటో? అలాగే
మీరు కూడా కాస్త దూరంగానే నుంచుని మాట్లాడండి.
అలాగే అలాగే మాట్లాడతానండి, మీరు వెళ్ళండి.
ఏమిటో?
ఏమిటంటే వెళ్ళా ఇంటికి.
లక్ష్మి,
ఎవరు?
అవతల ఉన్నాయి
బా, మీరా? ఏమిటండి ఇంత పొద్దు వచ్చారు?
మొద్దు రావటండి, మొద్దు చీకటి పడితే చాలు మొద్దు నిద్రను. లే లే లక్ష్మి, లే లే.
అలా ఉంటే ఏడుపండి, అందుకని చారు పెట్టి.
చారు వద్దు పులుసు కానీ బయట కొంచెం ఇచ్చాను,
అబ్బా ఇప్పుడా?
ఇప్పుడు కాబట్టి ఇంకెప్పుడు?
ఎందుకండి ఇవన్నీ? అయ్యో మామయ్యండి.
ఎవరు ఎవరెక్కడ? పందికొక్కులు ప్రాణాలు తీసేస్తున్నాయి. నువ్వా? ఇదేమిట్రా కాలిందులో పెట్టి కూర్చున్నావు?
ఏదో ఆకలైంది, కాసిన మధ్య తాగుదాం కదా అని వచ్చాను. చీకట్లో ఇది ఎక్కడ?
తాగేవా? ఆ చేత్తోటే నాకు కూడా ఓ గ్లాస్ ఆయన. అడుగులు ఎలక పరిగెత్తున్నాయి, ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తున్నాను.
అట్లాగే.